వచ్చింది వచ్చింది ఉగాది పండుగ, ప్రతి ఇంట ఆనందం వెల్లి విరియగా. వచ్చింది వచ్చింది ఉగాది పండుగ, ప్రతి ఇంట ఆనందం వెల్లి విరియగా. పచ్చని సొగసుల మామిడి పిందెలు, చిరు చిరు పూతల వేపల కొమ్మలు. పచ్చని సొగసుల మామిడి పిందెలు, చిరు చిరు పూతల వేపల కొమ్మలు. వచ్చింది వచ్చింది ఉగాది పండుగ, ప్రతి ఇంట ఆనందం వెల్లి విరియగా. వచ్చింది వచ్చింది ఉగాది పండుగ, ప్రతి ఇంట ఆనందం వెల్లి విరియగా. ఓ కంచి కామాక్షి దీవించుము, షడ్రుచుల బోధను వివరించుము. ఓ కంచి కామాక్షి దీవించుము, షడ్రుచుల బోధను వివరించుము. పులుపు వగరు తీపి చేదు ఉప్పు కారము. పులుపు వగరు తీపి చేదు ఉప్పు కారము. కలిసిన రుచులే కష్ట సుఖాల సమ్మేళనము. కలిసిన రుచులే కష్ట సుఖాల సమ్మేళనము. వచ్చింది వచ్చింది ఉగాది పండుగ, ప్రతి ఇంట ఆనందం వెల్లి విరియగా. వచ్చింది వచ్చింది ఉగాది పండుగ, ప్రతి ఇంట ఆనందం వెల్లి విరియగా. ప్రతి మోము ఆనంద రాగాలు కురవాలి, అడుగడుగు సిరులెన్నో పొంగాలి. ప్రతి మోము ఆనంద రాగాలు కురవాలి, అడుగడుగు సిరులెన్నో పొంగాలి. ప్రేమానుబంధము పచ్చంగ పండాలి. ప్రేమానుబంధము పచ్చంగ పండాలి. కలిమి సంపద దోసిళ్ళు నిండాలి. కలిమి సంపద దోసిళ్ళు నిండాలి.
వచ్చింది వచ్చింది ఉగాది పండుగ, ప్రతి ఇంట ఆనందం వెల్లి విరియగా. వచ్చింది వచ్చింది ఉగాది పండుగ, ప్రతి ఇంట ఆనందం వెల్లి విరియగా. పచ్చని సొగసుల మామిడి పిందెలు, చిరు చిరు పూతల వేపల కొమ్మలు. పచ్చని సొగసుల మామిడి పిందెలు, చిరు చిరు పూతల వేపల కొమ్మలు. వచ్చింది వచ్చింది ఉగాది పండుగ, ప్రతి ఇంట ఆనందం వెల్లి విరియగా. వచ్చింది వచ్చింది ఉగాది పండుగ, ప్రతి ఇంట ఆనందం వెల్లి విరియగా. ప్రతి ఇంట ఆనందం వెల్లి విరియగా.